Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదిహేనవ తేదీ సోమవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థం అవుతుంది. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో ఒకటవ రాశి. ఈ రాశి అధిపతి కుజుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే ఆర్థికపరమైనటువంటి విషయాలలో చిన్న చిన్న మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. మీకు రావాల్సినటువంటి డబ్బులు కొంచెం ఆలస్యం అవ్వచ్చు. అలాగే మీరు చెల్లించాల్సినటువంటి పేమెంట్స్ విషయంలో కొంచెం ఒత్తిడికి గురి అవుతారు. ఇక సమయానికే మీ కుటుంబ సభ్యుల యొక్క సహాయంతో మీ ఆర్థిక సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. భయపడాల్సినటువంటి పని లేదని చెప్పొచ్చు. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి తమ ఆరోగ్యం విషయంలో కొన్ని అనారోగ్య సమస్యలు కనబడుతూ ఉన్నాయి. కాకపోతే అవి అంతగా మిమ్మల్ని బాధ పెట్టవు. కానీ పెద్ద వయస్సు వారికి ఆరోగ్యం విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఈ రాశి వారికి తమ స్నేహితులతో మీరు ఉత్సాహంగా ఉంటారు. అలాగే విందు వినోదాలలో పాల్గొంటారు. బంధువుల తరపు నుండి మీరు ఒక శుభవార్తను వింటారు. అలాగే మీ దగ్గరి బంధువులు మీ ఇంటికి వచ్చే సూచనలు కనబడుతున్నాయి. ఇక ఈ రాశి ఉద్యోగస్తులకు పని భారం మీకు రేపటి రోజున ఎక్కువైనా అది మీ యొక్క భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. రాబోయే కాలంలో మీకు ప్రమోషన్లు, శాలరీలు పెరిగే సూచనలు గోచరిస్తున్నాయి. కాబట్టి మీ పై అధికారులు మీకు అప్పచెప్పిన పనులను మీరు పూర్తి చేసుకోవడం వలన మీకు మంచే జరుగుతుంది. ఇక ఈ రాశి వ్యాపారులకు ఎంతగానో అనుకూలమైన రోజు అని చెప్పవచ్చు. మీ వ్యాపారాలు లాభాల బాటలు నడుస్తాయి. ఆర్థికంగా బలోపేతమవుతారు. అలాగే ఈ రాశివారు ఎవరైనా ట్రేడింగ్, సర్వీస్ రంగాలలో ఉన్నవారికి కూడా కలిసి వచ్చే రోజునే చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ప్రేమ జీవితం రేపటి రోజున ప్రేమికులకు ఎంతగానో అనుకూలమైన రోజు. వారి ప్రేమ పెళ్లి వరకు దారి తీస్తుంది. ఇక కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. బంధువుల రాకతో సందడిగా ఉంటుంది. దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉంటుంది. కాకపోతే ఈ రాశి వారికి ఆర్థిక లావాదేవీలలో వెనక ముందు ఆలోచించిన తరువాతనే నిర్ణయాలు తీసుకోవాలి. ఇక ఈ రాశి వారికి ఉండేటటువంటి సమస్యల నుండి మీరు బయటపడడానికి, అలాగే అనుకూలమైన శుభ ఫలితాలు పొందడం కోసం కాలభైరవ అష్టకాన్ని పారాయణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు.
ఇక మిగతా రాశులకి రేపటి రోజున ఎటువంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో పని చేయాలి. ప్రతి విషయం లోతుగా ఆలోచించాలి. ఆ తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. మీకు కాలం వ్యతిరేకంగా ఉండనుంది. ఉద్యోగంలో సకాలంలో పనులు పూర్తి చేయాలి. అపార్థాలకు అవకాశం ఇవ్వద్దు. ఒత్తిడితో ఏ పని చేయవద్దు. ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి. ముందస్తు ప్రణాళికతో ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. నవగ్రహ ధ్యానం శుభప్రదం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బ్రహ్మాండమైన వ్యాపార యోగము ఉంది. పలు విధాలుగా అభివృద్ధి సాధిస్తారు. చురుకుగా తీసుకునే నిర్ణయాలు లక్ష్యాన్ని చేరువ చేస్తాయి. తెలియని ఖర్చులు ఎదురవుతాయి. వెతుకుతున్నది దొరుకుతుంది. కొందరి ప్రవర్తన ఇబ్బంది పెడుతుంది. ఏకాగ్రతతో బాధ్యతలను పూర్తి చేయండి. సూర్యనారాయణమూర్తిని స్మరించండి. లక్ష్యం సిద్ధిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో బాగుంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. ఆర్థికంగా బలపడతారు. ఆశయాలు నెరవేరుతాయి. తగిన గుర్తింపు లభిస్తుంది. కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఖర్చులు అదుపులోకి వస్తాయి. అదృష్టవంతులు అవుతారు. ఇష్టదైవాన్ని స్మరించండి. అభిష్టం సిద్ధిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సకాలంలో పనులు ప్రారంభిస్తే ఉత్తమ ఫలితాలు పొందుతారు. వ్యాపార లాభాలు బాగున్నాయి. తోటివారి ప్రోత్సాహం లభిస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆలోచనలకు కార్యరూపం ఇవ్వండి. నిరంతర కృషితో లక్ష్యం సిద్ధిస్తుంది. ఒక సమస్య తొలగిపోతుంది. ఈ రాశి వారు శివ ఆరాధన చేసుకోవడం ద్వారా శుభప్రదం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనయోగం సూచితం. ఆర్థికాభివృద్ధికి కావలసిన నిర్ణయాలు అమలు చేయండి. ఉద్యోగంలో అధికారులు ప్రసన్నులవుతారు. శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఒకసారి తీసుకున్న నిర్ణయాన్ని మార్చవద్దు. వ్యాపారంలో తొందరపడవద్దు. కలహాలకు అవకాశము ఇవ్వద్దు. ఏ విషయంలోనూ చెడు ఊహించవద్దు. నవగ్రహాలను స్మరించండి. ఇష్టకార్యం సిద్ధిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభ ఫలితాలు ఉంటాయి. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. అనుకూలమైన సమయం. ప్రణాళిక ప్రకారం పనులు చేసి లబ్ధి పొందండి. అధికార యోగం అనుకూలంగా ఉంది. సందర్భోచితంగా వ్యవహరించి ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. అనుకున్న విధంగా అభివృద్ధిని సాధిస్తారు. లక్ష్మీదేవిని స్మరించండి. మేలు జరుగుతుంది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్మీ కటాక్షం ఉంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. సకాలంలో నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. మొహమాటం వల్ల నష్టం వాటిల్లకుండా జాగ్రత్త పడాలి. దగ్గరి వారి సూచనలు పనిచేస్తాయి. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. విఘ్నాలను అధిగమిస్తారు. అపార్థాలకు అవకాశం ఇవ్వద్దు. ఇతరులపై ఆధారపడవద్దు. నవగ్రహాలను స్మరిస్తే మంచిది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. ఒక ప్రణాళిక ప్రకారం పనులని ప్రారంభించి ఉత్సాహంగా పూర్తి చేయండి. అదృష్టయోగం సూచితం. తోటి వారి నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. గందరగోళ స్థితి నుండి బయటపడతారు. ఒక మేలు జరుగుతుంది. ఇంట్లో వారిని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇష్టదైవాన్ని స్మరిస్తే మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభకాలం. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. వ్యాపారం ఆశాజనకంగా ఉంటుంది. సృజనాత్మకమైన ఆలోచనలతో బంగారు భవిష్యత్తును సాధిస్తారు. పెట్టుబడులు కలిసి వస్తాయి. సంకల్ప సిద్ధి ఉంది. దేనికోసము ప్రయత్నిస్తూ ఉన్నారో అది అందుతుంది. దగ్గరి వారితో విభేదించవద్దు. ఇష్టదైవాన్ని స్మరించండి. శుభవార్త వింటారు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ వ్యవహారాలలో మంచి ఫలితాలు ఉంటాయి. ప్రశంసలు అందుతాయి. ధర్మ మార్గంలో ప్రయత్నాలు విజయాన్ని ఇస్తాయి. బహులాభం సూచితం. మిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. పనులని మధ్యలో ఆపకూడదు. వ్యాపారంలో సకాలంలో స్పందించడం ద్వారా నష్టాలను నివారించుకోవచ్చు. నవగ్రహాలను స్మరించండి. మనశ్శాంతి లభిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో సంకల్ప సిద్ధి ఉంది. ఏకాగ్ర చిత్తంతో పనిచేయండి. ఒక ఆపద నుండి బయటపడతారు. ఎవ్వరితోనూ విభేదించవద్దు. సున్నితమైన అంశాలపై లోతుగా ఆలోచించవద్దు. చెడు ఊహించడము మంచిది కాదు. సమష్టి నిర్ణయాలు శక్తినిస్తాయి. పనులని సొంతంగా చేసుకోవాలి. అవసరాలకు ధనం అందుతుంది. ఇష్టదేవతను స్మరించండి. శుభం జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.